హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఆ!
ఈయన ఎవరు అనుకుంటున్నారు? ఒక సామాన్యమైన వ్యక్తి కదా ఈయన. లవకుశులు ఎన్టీఆర్ అంజలీదేవితో నటించినటువంటి ఒక నటుడు ఈయన. అయితే ఈయన చేసే వృత్తి అయితే టైలరింగ్ అండి. ఈయన పేరు వచ్చి ఉయ్యూరి, ఏం పేరు సార్ మీ పేరు?
నాగసుబ్రహ్మణ్యం.
నాగసుబ్రహ్మణ్యం గారు. మరి నిజంగా ఆ రోజుల్లో లవుడు కుశుడిగా యాక్ట్ చేశారు. నిజంగా వీళ్ళు చూస్తే ఈ రోజు కూడా ఆ సినిమా మనకు గుర్తొస్తుంది. అయితే మనం పుట్టలే పుట్టలేదు అప్పటికి. అయితే ఈ రోజు ఈయన్ని చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈయన చూడటం కోసం రెండు మూడు అడ్రస్లు తీసుకుని ఈయన దగ్గర రావడం జరిగింది. సార్, ఆ రోజుల్లో మీరు సినిమాలకి ఎలా వెళ్ళారు సార్, చెప్పండి సార్ ఒకసారి.
ఆ రోజుల్లో సినిమాకెళ్ళడం అంటే మా నాన్నగారు మొట్టమొదటి నుంచి కూడా ఆయన ఆహ్, నాటకాలు, బుర్రకథలు, హ్మ్, సినిమాలు కూడా నటించిన వ్యక్తి. అయితే ఆయన అనుభవంతోటి మాకు చిన్నప్పుడే బుర్రకథలవి చెప్పాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మమ్మల్ని ఆ బుర్రకథలవి చెప్పడం అది చూసి ఆలకించి కాకినాడ యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ వారు ఈ లవకుశ నాటకం ఆడేందుకు వాళ్ళు కృతకృత్యులై మాకు కబురంపిస్తే, అప్పుడు మా నాన్నగారు తీసుకెళ్ళి ఈ రెండు సంవత్సరాల తర్ఫీదుతోటి ఈ లవకుశ నాటకం మేము కాకినాడలో ఆడటం. ఆ కాకినాడ ఆహ్, ఆడి రోజుకి సి పుల్లయ్య గారు, అంటే ఈ సినిమా డైరెక్టర్ గారు వచ్చి ఆ నాటకాన్ని చూసి ఆహ్, కుశుడిగా ఆహ్, ఆ సినిమాలో నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది.
సార్, ఆ సినిమా తీసేటప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
నా వయసు పదకొండు టు పదహారు. ఆ!
ఎన్ని ఎన్ని సంవత్సరాలు జరిగిందండి షూటింగ్ ఇది?
ఐదు సంవత్సరాలు షూటింగ్ జరిగిందండి.
ఎక్కడెక్కడ తీశారు సార్?
ఆహ్, ఇంచుమించులో మద్రాసు, ఆహ్, తర్వాత గిండి ఫారెస్టు, my Mysore state కొంత.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయింది సార్ అది?
ఇప్పుడు ఇప్పటికి అరవై రెండు సంవత్సరాలయిందండి.
అప్పట్లో వచ్చిన మొట్టమొదటి కలర్ సినిమా సార్ అది.
మొట్టమొదటి కలర్ సినిమా 'లవకుశ'. ఆ!
ఆ సినిమా తర్వాత మరి మీకు ఇంకా ఏ సినిమాలో అవకాశాలు వచ్చినాయి?
ఆ సినిమా త ఆ సినిమా సినిమా తర్వాత నాలుగు, మూడు సినిమాల్లో యాక్ట్ చేశాను. 'సీతారామ కళ్యాణం', 'వెంకటేశ్వర మహత్యం', 'వెలుగు నీడలు'. ఆహ్, తర్వాత రెండు వేల ఆరులో 'కళ్యాణం' అనే సినిమా చేశాను. ఆ తర్వాత ఫీల్డు మద్రాసు నుంచి హైదరాబాద్ రావడం. ఆహ్, అప్పట్లో నాకు ఈ సినిమా పూర్తయ్యేసరికి పదహారేళ్ల వయసు రావడం, ఈ సినిమా ఆ పిల్లలకి అటు అప్పుడు ఆ రోజుల్లో అయితే పదహారేళ్ల వయసు కుర్రాళ్ళతోటి సినిమాలు తీసేవారు కాదు. ఇప్పుడైతే చిన్న చిన్న కుర్రాళ్ళతోటి కూడా సినిమాలు తీస్తున్నారు. తర్వాత అయితే అప్పుడు అప్పుడైతే ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత కానీ సినిమా ఛాన్సులుండవు అనేటువంటి ఆహ్, ఆలోచనతోటి మా నాన్నగారు తీసుకొచ్చి నన్ను మళ్ళీ ఆంధ్రప్రదేశ్‌లో పడేశారు. ఆ తర్వాత నాకుండే ఈ ఫ్యామిలీ బర్డెన్స్ వల్ల అయితే నేను సినిమా పరిస్థితికి వెళ్ళలేకపోయాను. అయితే నేను ఈ సి ఈ టైలరింగ్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఈ టైలరింగ్‌లో ఇది దర్జీ పనే గాని దర్జా పని. అయితే దీనికి మేము ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన పనేమి లేదు. మా దగ్గరికే ఒకళ్ళొచ్చి పని చేయించుకుంటారు. అంచేత ఈ ఈ వృత్తిని నేను ఎంచుకుని ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మనం ఎవరి దగ్గర చేయక్కర్లేదు అనే ఉద్దేశంతోటి నేను ఈ వృత్తిలోనే ఉండిపోయాను. కాకపోతే అప్పుడప్పుడు కూడా మమ్మల్ని తీసుకెళ్ళి పెద్ద పెద్ద సన్మానాలు, సత్కారాలు చేస్తానన్నారు ఈ రోజు వరకు కూడా.
అవునండి.
కాకపోతే ఒక నాలుగు సంవత్సరాల క్రితం మొన్న ఈ కరోనా ఎంట్రన్స్‌లో ఆహ్, నాగరాజు గారు కాలం చేశాడు. నాతో వచ్చి నటించినటువంటి లౌడ్‌గా నటించిన.
ఆయనది ఏ ఊరు సార్?
అయినా ఆయనది స్వతహాగా మద్రాసులోనే పుట్టాడు.
ఆయ్.
అంటే కారణం ఏంటంటే వాళ్ళ నాన్నగారు ఎప్పుడో 'కీలుగుర్రం' సినిమా తీసినప్పుడు అందులో రాజు వేషం వేశాడాయన.
ఆయ్.
అక్కడికెళ్ళి సెటిల్ అయిన విషయం ఆయన సెటిల్ అయ్యాడు కాబట్టి ఆయన మద్రాసులోనే పుట్టాడు ఈ అబ్బాయి. అయితే ఆహ్, ఆయి ఆ ఛాన్స్ మాకు నిజంగా పూర్వజన్మ సుకృతమే. లవకుశలో చేయడం అంటే ఒక పెద్ద గొప్ప ఇంచుమించులో ఓ వంద సంవత్సరాలు సరిపడే పేరు మాకు తీసుకొచ్చి పెట్టింది ఆ లవకుశ.
అదండి. అదండి. నిజంగా ఆ సినిమాలో యాక్టింగ్ కూడా మీది చాలా బావుంటది.
చాలా ఆ! బాగా బావుంటది.
నిజంగా మీ యొక్క పాటలు, మీ యొక్క విధానం, మాట్లాడే తీరు, ఆ డైలాగ్ డెలివరీ కూడా చాలా బావుంటది.
<laughs> ఆ! చాలా బావుంటది.
ఆ 'ఎన్టీ రామారావు' గారితో మీకున్న అనుబంధం ఎలా ఉంటది ఆ సినిమాలో?
అనుబంధం ఏంటంటే ఎన్‌టి రామారావు గారు చాలా బాగా చూసేవాడాయన.
ఆయ్.
హ్మ్. అందులో నా నటన నా నటనంటే ఆయనకి చాలా ఆహ్, అత్యంత ప్రేమగా చూసేవాడాయన. కారణం ఏంటంటే అప్పుడు నేను ఏకసంతగ్రాహి అంటారు చూసారు?
ఆయ్.
అలాగా చెప్పిన వెంటనే చేసే ఆ స్వభావం ఆహ్, అది భగవంతుడు నాకు ఇచ్చాడు.
ఆ!
కాపోతే ఏంటంటే ఎంతో పైకెళ్ళవలసింది మేము ఇక్కడ ఉండిపోవడం వల్ల మన మద్రాసులో ఉంటే మద్రాసు, హైదరాబాద్‌లో ఉంటే మంచి మంచి ఛాన్సులయ్యి వచ్చాయి.
ఆయ్.
ఆహ్, నాకు ఒకటి అప్పుడు ఆహ్, ఎలా ఉండేవాళ్ళమో మద్రాసులో ఉంటే ఎలా ఉండేవాళ్ళమో తెలీదు గానీ, ఇప్పుడు నాకొక సంసారం, నాకు పిల్లలు, మనవలు, మనవరాళ్ళు ఒక ఒక రకమైన ఒక మంచి ఫ్యామిలీ నాకుంది.
ఆ! అది. అంజలీదేవి గారు ఎలా ఉంటారు మీతోటప్పుడు?
అయితే మాకు చుట్టమే బ ఆదినారాయణరావు గారు మాకు స బంధువు.
ఆ!
ఆహ్, కాపోతే ఆయన పెళ్లాడింది కాబట్టి ఆవిడ మాకు చుట్టంతో సమానం. అంచేత ఆవిడ కూడా చాలా బాగా చూసింది.
హ్మ్. తర్వాత తర్వాత మీరు మామూలు మాట్లాడేవారా అంజలి గారితోటి?
అంతే తర్వాత తర్వాత ఒకసారి ఆహ్, విజయవాడలో పెద్ద సన్మానం జరిగింది. ఆ ఆవిడకి మాకును.
ఆయ్.
ఆ సమయంలో వె వెళ్ళడం జరిగింది. ఇంక తర్వాత తర్వాత నేను ఎక్కువగా ఆహ్, ఫీల్డ్‌కి టచ్‌లో లేనండి.
ఆయ్.
ఎప్పుడో రెండు వేల ఆరులో మాత్రం ఒక సినిమా చేశాను.
హ్మ్.
అయితే అది సకాలంలో రిలీజ్ అవ్వక ఆహ్, కొంచెం హ్మ్. ఆ సినిమా బ్రేకు బావుంటే నాకు కొంచెం బావుండేది.
ఆయ్.
అయితే ఆ సినిమా కొంచెం బ బాగా ఆడలేదు. ఆయన పబ్లిసిటీ లేకుండా రిలీజ్ చేయడం, అది ఎక్కువ రోజులు ఆడకపోవడం. ఈ సినిమా అంటే బాగా వచ్చింది. అయితే అది ఇప్పుడు ఏదైనా గాని మన ఫైట్ లైన్ కూడా బాగోవాలి.
అవునండి.
<laughs>
చాలా మంచి విషయాలు చెప్పారు సార్. ఎందుకంటే మేము నిజంగా సినిమా కోసం చూడటమే తప్ప మేము పుట్టుండం ఆ సినిమా తీసేటికి. అరవై ఏళ్ళు అంటున్నారు. మరి మీరు నిజంగా ఆ మొదటి తరం నటుల్లో ఒకరు మీరు.
అవునండి.
నిజంగా ఎన్టీ రామారావు గారితో, అంజలీదేవి గారితో అంటే అది మొదటి తరం నటులతో మీరు చేసిన సినిమా సూపర్ హిట్.
అవును. అ అవును. అవును. సూపర్.
ఈ రోజుకి లవకుశులు అంటారు తప్ప మీ పేరు ఎవరికీ తెలియదు, మీ పేరు ఎవరికీ తెలియదు. నిజంగా ఈ రోజున మేము చూడటం చాలా మాకు ఆనందంగా ఉంది. మా ఛానల్ తరపు మీకు ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు చేసిన నటన ఈ రోజు కూడా మీరు ప్రజల్లో చిరస్థాయి గుర్తుండిపోయారు. అది ఎప్పటికీ మీకు మీ జీవితంలో ఒక స్వీట్ మెమరీస్.
అది మాత్రం <chuckles> అవునవును.
ఏమంటారు? ఓకే.
ఇక అటువంటి ఆహ్, మెమరీ మనిషి జీవితానికి ఇంకోటి రాదు.
రాదండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రాదు అది.
మా ఆహ్, ఎంత ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రాదు. మాకు జరిగే సన్మానాలు, సత్కారాలు కూడా ఏ సినిమా నటుడికి జరగనటువంటి సన్మానాలు మాకు జరిగినాయి నాగరాజుకి నాకు. అది మా <chuckles>
చాలా మంచి విషయాలు చెప్పారు సార్. నిజంగా ఏంటంటే ఈ రోజున మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా సంతోషం నాయనా.
ఓకే అండి. అప్పట్లో లవకుశ సినిమా ఇచ్చినటువంటి నాగసుబ్రహ్మణ్యం గారికి ఇచ్చిన మెమోటోలు ఇవి సరే. ఈ రోజుకి వారు ఈ సినిమా గురించి చెప్పడం జరిగింది. నిజంగా ఏంటంటే ఆ మొట్టమొదటి తరానికి చెందిన వారు వీరు. నిజంగా టైలరింగ్ వృత్తి చేస్తూ ఆ చేసిన సినిమాని సంతృప్తిగా ఈ రోజు కూడా వారిని నెమరు వేసుకుంటున్నారు. నిజంగా ఏంటంటే ఈయనలో ఒక కష్టపడే తత్వం ఉంది, ఒక వృత్తికి న్యాయం చేసే తత్వం ఉంది. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నాగసుబ్రహ్మణ్యం గారు ఈరోజు కలవడం జరిగిందండి. ఆయన చాలా బాగా చెప్పారు. నిజంగా ఏంటంటే ఇంకా చేయాలనుకున్నారు. అయితే ప్రస్తుతం ఆయనకు ఉన్నటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులను బట్టి ఈరోజు ఆయన మరి ఆ సినిమాతోటి తర్వాత వారికి ఉన్న అభిమానం, ఒక సినిమా చేసింది ఎప్పుడు అరవై ఏళ్ళ క్రితం చేసినా ఈ రోజుకి నాగసుబ్రహ్మణ్యం గారిని చాలామంది గుర్తిస్తారు. ఆ గుర్తింపు ఆయన ఏమంటున్నారంటే వందేళ్ళు పైబడిన గుర్తింపు మాకు వచ్చిందండి, అది చాలు మాకు అంటారు. నిజంగా ఇలాంటి వారిలో కొద్దిమంది అరుదుగా కనిపిస్తారు. వారిలో ఒకరైనటువంటి నాగసుబ్రహ్మణ్యం గారు నిజంగా వృత్తి చేసుకుంటూ మరి ఈ వయసులో కూడా వారు తన వృత్తిని కొనసాగిస్తూ చేస్తున్నారు. ఈ రోజు వారిని అమలాపురం పట్టణంలో కలవడం జరిగిందండి. రెండు ప్లేసులకి వెళ్తే ఓ చోట ఆయన అక్కడ కాదని మళ్ళీ ఇంకో చోట అన్నారు. కలిపితే చాలా అభిమానంగా పలకరించారు ఆయన. మన ఛానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం. వారికి వచ్చినటువంటి మరి సత్కార పత్రాలు తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే సినిమాలో చాలా పూర్వకాలం వారు నటించినటువంటి సినిమాలు, తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా ఘంటసాల గారితో ఇవన్నీ ఉన్నాయి వారి దగ్గర. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఆరు దాకా. మంచి వ్యక్తి అండి ఆయన. నిజంగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, పలకరించారు. ఎప్పుడో వచ్చినటువంటి సినిమాలో జరిగినటువంటి సంఘటనలు కూడా బాగా వివరించారు ఆయన. చాలా బాగుంది కదండి నిజంగా చూడటానికి.
పెద్ద పెద్ద వ్యక్తులు సి నారాయణ రెడ్డి గారు, జమున, అక్కినేని నాగేశ్వరరావు, అలాగే చాలామంది వీరు సత్కారాలు అనుకున్న వాళ్ళు. ఇదిగోండి నాగసుబ్రహ్మణ్యం గారు. లవకుశ సినిమాలో ప్రత్యేక పాత్ర చేసినటువంటి వ్యక్తి ఈయన. సుమారు చాలా ఏళ్ళైనా ఈయన ఒక మరి నటన మరుపురాంది. వీళ్ళిద్దరండి, నాగరాజు గారు, నాగసుబ్రహ్మణ్యం గారు. వాళ్ళు ఆ సినిమాలో నటించారు. అంటే ప్రజెంట్ ఆయన లేరు, ఈయన మాత్రం ఉన్నారు. ఆ ఫోటో మీకు చూపిస్తున్నాం అన్నమాట. సరే, పెద్ద పెద్ద వ్యక్తులు, నారాయణ కాలేజ్ నారాయణ గారు, పెద్ద పెద్ద వ్యక్తులందరూ ఈయనకి మంచి సన్మానం చేయడం జరిగింది. ఇదేని విషయాలు లవకుశ సినిమాకి సంబంధించినటువంటి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.
పదకొండు నుంచి పదహారు.
పదకొండు సంవత్సరాల వయసులో సినిమా యాక్ట్ చేశారు మీరు, లవకుశ. నిజంగా ఇప్పటికీ లవకుశలాగా ఉన్నారు మీరు.
<laughs>
ఆ పోలికలు, ఆ కవలికలు, ముసలితనమైనా ఆ నవ్వు అలాగే ఉంది. ఇప్పుడు బాలులాగానే కాబడుతున్నారు. సరే, ఎన్ని సంవత్సరాలు చేసేదారండి సినిమా?
ఎన్నో ఐదు సంవత్సరాలు.
ఆహా, ఐదు సంవత్సరాలు.
ఆ! ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి ఆ సినిమా తీసాడాయన.
అబ్బా, ఐదు సంవత్సరాలు షూటింగ్.
ఐదు సంవత్సరాలు.
ఈ ఐదు సంవత్సరాలు మీరు అక్కడే ఉన్నారు.
అక్కడ
రాజు గారు చాలా హృదయాలను మీరు సొంతం చేసుకున్నారు. ఎందుకంటే డబ్బు ఇచ్చి కొనలేనిది. మీ నటన ద్వారా చాలామందికి మీరు పరిచయం అయ్యారు.
ఆ!
కానీ మీరు ఎక్కడ ఉన్నారో ఎలా ఉన్నారో ఎవరికీ తెలియదు. అయితే మా ఛానల్ ద్వారా వీక్షకులందరికీ నేను చూపిస్తానండి. ఇదే ఈయనేనండి లవకుశ సినిమాలో నటించిన మొట్టమొదటి నటుడు.
<laughs>
ఓకే, అందరికీ నమస్కారం. Please subscribe.